నమస్తే అందరికి. ఈ రోజు మీకు జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా మంది చేస్తారు జొన్న రొట్టెలు, కానీ కొందరికి చెయ్యి వస్తాయి, కొందరికి చెయ్యరావు. ఇక చెయ్యరాని వాళ్ళందరూ మాకు చెయ్యరావని చెప్పి పాపం చేసుకోరు కూడా. కానీ ఇలాంటి పిల్లల కోసం ఇవాళ నేను చూపిస్తున్నా మీకు జొన్న రొట్టెలు. మీరు నేను చెప్పిన ప్రకారం చెయ్యండి నాన్న, సక్సెస్ఫుల్ గా జొన్న రొట్టెలు చేసుకొని తింటారు మీరు. ఇది మా పెద్దమ్మ నేర్పించింది. మా మామకు మా అత్తమ్మకు రోజు చపాతీలు చేస్తుంటిమి. అప్పుడప్పుడు జ్వరం వచ్చేది, టేస్ట్గా ఉండాలి వాళ్ళకు, చేంజింగ్ గా హెల్తీగా ఉండాలని ఈ జొన్న రొట్టెలు రాగి రొట్టెలు కూడా చేస్తుంటిమి. ఈ జొన్న రొట్టెలు సామాన్యంగా కుదరకపోతుండే. అప్పుడు మా మామ చెల్లెలు వచ్చిండే, తులసమ్మ పెద్దమ్మ, ముప్పై ఏళ్ల క్రితం ముచ్చట ఇది. మా పెద్దమ్మ నేర్పించింది, తులసమ్మ పెద్దమ్మ, బిడ్డ ఇగో ఈ నేను చెప్పిన ప్రకారం చేయండి గోధుమ పిండి వేసి అని చెప్పి ఆ పెద్దమ్మ నేర్పించింది. నిజంగా ఎంత బాగుంటాయి తెలుసా, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎంతైనా మీరు అదృష్టవంతులన్నా, మీరు మీకు ఇప్పుడు అందరు యూట్యూబ్లల్లా ఈ జనరేషన్ వాళ్ళకి మంచిగా వీడియోలు చేసి పెడుతురు, వాటిని ఫాలో అవ్వకుంటూ మీరు నేర్చుకుంటారు. మాకు చిన్నప్పుడే పెళ్లి చేసిర్రు అప్పుడు నలభై ఏళ్ళ క్రితము. ఇక మాకు వంటలు ఎక్కడ వచ్చినాయి నాన్న, మా యూట్యూబర్స్ అంతా మా పెద్దమ్మలు, మా ఆడబిడ్డలు, మా నాన్న, వీళ్ళే అందరు మా యూట్యూబర్స్. అప్పుడు మాకు వీళ్ళని చూసి నేర్చుకున్న వంటలే. ముఖ్యంగా నా వంటలల్లా మెయిన్ ఉండేది ఎవరు, మా మామ అక్క చెల్లెళ్ళు ఒకటి, మా అత్తమ్మ ఒకటి, మా నాన్న ఒకటి, ముఖ్యంగా మా పెద్ద ఆడబిడ్డ ఒకటి. వీళ్ళని చూసే నేర్చుకున్న వంటలు, వాళ్ళు నేర్పించిన వంటలే నాకు. మీరు చూడండి, ఈ రోజు జొన్న రొట్టెలు చేసి చూపిస్తాను. ఓకే డన్. ఓకే నాన్న, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను ఈ కప్పుతోటి నాలుగు కప్పులు మొత్తం పిండి తీసుకుంటున్నా. నేను ఇది పిండి కలపడానికి అని చెప్పేసి అని రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నా. తక్కువ పడేది ఉంటే మళ్ళీ మీరు వాటర్ పోసి మనం పిండి ఇట్లా కలుపుకోవచ్చు. ఇప్పుడు మాత్రము ఈ ప్రాసెస్ నేను ఒక రెండు కప్పులు తీసుకుంటున్నా వాటరు. ఇందులో కొంచెము సాల్ట్ వేసి, కొంచెం మీకు సరిపడా సాల్ట్ వేసి దీని మీద స్టవ్ మీద పెట్టండి. ఇది ఈ వాటరు స్టవ్ మీద పెట్టండి. పెట్టి పిండి కొలతలు చెప్తాను మీకు ఇప్పుడు. నేను ఇది జొన్న పిండి నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. ఎప్పుడే కానీ మనం ఏ పిండి అయినా సరే జల్లెడ పట్టాలి. ఓకే, ఇలా జల్లించుకోవాలి. ఎప్పుడే కానీ ఏ పిండి అయినా సరే జల్లించుకోవాలి. నేను ఈ కప్పుతోటి నాలుగు కప్పులు మీకు జొన్న పిండి వేస్తున్నాను. నాలుగు కప్పుల జొన్న పిండికి ఒక్క కప్పు గోధుమ పిండి వేయండి. ఓకే, ఒక్క కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టాం కదా వాటరు, ఆ వాటర్లో మనము ఉప్పు వేసుకున్నాము. ఇందులో మీరు సాల్ట్ వేయొద్దు. ఎప్పుడే కానీ పిండి జల్లించుకోవాలి. మనం ఏ చపాతీ చేసినా ఏదైనా సరే పిండి జల్లించుకోవాలి. గులాబ్ జామ్ చేస్తే కూడా అంతే, ఆ పిండిని ఇలా మొత్తము జల్లెడ పట్టాలి ఇలా. ఇప్పుడు ఈ వాటర్ మసులుతున్నప్పుడు ఈ పిండి మనం ఇందులో కలిపేసేసుకోవాలి. ఇప్పుడు స్లిమ్లో పెట్టండి. పెట్టి ఈ పిండి ఇందులో వేసేయండి.
ఓకే, చూడండి రా, పిండి రెడీ అయిపోయింది. ఎంత బాగా చూడు పిండి. దీన్ని మొత్తం మళ్ళీ మంచిగా ఇట్లా మనం పిసుక్కోవాలి దీన్ని మొత్తము. ఒకవేళ మీకు వాటర్ తక్కువ అనిపిస్తే ఇది పిసికేటప్పుడు కొంచెము వాటర్ వేసి పిసుక్కోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది చల్లారినాక ఈ రొట్టె ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొంచెము వాటర్ వేసుకోండి నాన్న. పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని ఇలా పిసుక్కోండి. మరీ గట్టిగా ఉండొద్దు. ఒకవేళ మనకు నీళ్లు తక్కువ అనిపిస్తే గట్టిగా ఉంటే పిండి ఇలా చేసుకోండి. ఇలా ఇట్లా మీకు చేతితోటి అనరాకుండా ఏం పర్వాలేదు, ఇట్లా కోలతోటి ఇలా చేసుకోండి. చేతితోటి అనాల్సిన అవసరం ఏం లేదు. చాలా మంది చేతితోటి ఇట్లా ఇట్లా అంటారు కదా, చేతితోటి ఇట్లా ఇట్లా అంటారు చాలా మంది. ఇక పిల్లలు అందరికి అట్లా అనరాదు, అందుకని మీరు ఇట్లా కోలతోటి అనుకోండి. ఇప్పుడు దీన్ని మనం కాలుస్తాం. ఓకే, పెంక కాలింది నాన్న. ఇప్పుడు మనము ఈ జొన్న రొట్టె వేసేసాం, కాల్చిన జొన్న రొట్టె.
కొంచెం కాలింది. ఇప్పుడు వాటర్ పెడదాం. ఇలా వాటర్ పెట్టండి. ఈ వాటర్ పెట్టాక కొంచెం వాటర్ ఇంకినట్టు డ్రై కావాలి. డ్రై అయినా కొంచెం లైట్గా డ్రై కావాలి. లైట్గా డ్రై అయినాక ఇప్పుడు దీన్ని తిరిగేసాం. ఇలా ప్రెస్ చేయండి. ఒకసారి ఇలా చూడండి తిప్పేయడానికి. రాకపోతే ఇలా పెట్టేసేయండి మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ కొంచెము వాటర్ ఇంకా డ్రై కాలేదు. వాటర్ డ్రై అయితేనే మొత్తము ఇది మనకు పైకి లేస్తుంది, లేకపోతే అలాగే అంటుకొని ఉంటది. వాటర్ డ్రై అయిందా లేదా చూద్దాం. ఇప్పుడు అయింది చూడండి, వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఒత్తండి. ఇలా ఒత్తితే ఇప్పుడు ఇక చూడండి ఎంత బాగా పొంగుతుందో. చూడండి ఎంత బాగా పొంగిందో, చూసారుగా, చాలా బాగా పొంగింది కదా. చిన్న మంట పెట్టండి నాన్న, కొంచెం పిండి ఉడకనియండి. మనం ఈలోపు ఇంకొకటి చేసుకుందాము. చూడండి, జొన్న రొట్టి రెడీ. చూడండి, మీరు ఇలా చెయ్యండి. ఏమి చేయితోటి ఒత్తాల్సిన అవసరం లేదు, మనం కోళ్ళతోటి చేసుకోవచ్చు మంచిగా. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్. ఒకసారి తిని టేస్ట్ చూద్దాం నాన్న. ఓకే డన్. ఓకేరా, జొన్న రొట్టె రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు నాటుకోడి. ఒకవేళ నాన్ వెజ్ లేకుంటే ఇలా ఉల్లిగడ్డ కోసుకోండి, ఇందులో కొంచెము కారం వేయండి, కొంచెము సాల్ట్ వేయండి, లైట్గా సాల్ట్ వేసుకోండి, కొంచెం నూనె పోసుకోండి. ఇలా నూనె పోసుకోండి. ఇలా పోసుకొని ఇది ఎంత బాగుంటుంది తెలుసా, ఈ జొన్న రొట్టెకు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకవేళ నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా అప్పటికప్పుడు మీరు ఇట్లా ఉల్లిగడ్డ ఇట్లా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నాటుకోడి జొన్న రొట్టె ఎక్సలెంట్ అసలు. ఒకవేళ నాన్ వెజ్ లేని వాళ్ళు ఇది తీసుకోండి, ఇట్లా మంచిగా ఉల్లిగడ్డ ఇలా చేసుకోండి. ఇప్పుడు ఈ జొన్న రొట్టె చూపిస్తాను మీకు ఎట్లా చూడండి. పొంగిగో రెండు పొరలుగా ఎట్లా వచ్చింది చూసారు కదా.
ఇలా మంచిగా ఉల్లిగడ్డ చేసుకోండి. మంచిగా కారము, ఉప్పు, ఉల్లిగడ్డ, ఆయిల్ కలిపి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది జొన్న రొట్టి, ఇది నాటుకోడి. అనుకునేది ఇదంతా తింటావా మమ్మీ అని, నేనేమి ఇదంతా తినను, మీకు చూపిస్తున్నాను జస్ట్. మీకు ఎలా ఉందో తిని చూపిస్తాను. ఇదిగో జొన్న రొట్టె, మంచిగా నాటుకోడి, మంచిగా ఉల్లిగడ్డ. ముఖ్యంగా మీరు అదృష్టవంతులు ఈ జనరేషన్ వాళ్ళు. మీకు యూట్యూబ్లలో అందరూ అన్ని చూపిస్తున్నారు, మంచిగా అన్ని నేర్చుకుంటున్నారు. కానీ మాకెక్కడిదిరా, అప్పుడు నలభై ఏళ్ళ క్రితం మాకు పెళ్లి లేనప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించారు. ఇక మా యూట్యూబర్స్ అందరు అప్పుడు మాకు వంటలు నేర్పించిన వాళ్ళు మా పెద్దమ్మలు, మా అత్త, మా ఆడబిడ్డలు, మా నాన్న, ఇక వీళ్ళే మా యూట్యూబర్స్. కానీ అప్పుడు వంటలు వేరు నాన్న, ఇప్పుడు ఎక్కడినా ఈ టేస్టులు. అందుకే అప్పటి స్టైల్లోనే వంటలు చేసి పెడుతున్నా, నన్ను ఫాలో కండి. పాత టేస్ట్ ఇప్పుడు చూడండి. ఈ చైనా తిండులు ఇవన్నీ బంద్ చేయండి, మంచిగా మన ట్రెడిషనల్ వండుకొని తినండి. ఓకే, ఇది ఎలా ఉందో తిని చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిగడ్డతోటి తిందాం నాన్న. ఉల్లిగడ్డ ఇంత సన్నగా అయింది చూడండి. ఇప్పుడు నాటుకోడి, నాటుకోడి కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో నాటుకోడి అలా సూపర్. చూడండి ఎలా పొంగిందో. రెండుగా చేయొచ్చు. చేసుకున్నాను. ముఖ్యంగా ఇది మా మామ చెల్లెలు తులసమ్మ పెద్దమ్మ నేర్పించింది. మా తులసమ్మ పెద్దమ్మకు thank you చెప్తూ ముప్పై ఏళ్ళ క్రితం నేర్పించింది. తులసమ్మ పెద్దమ్మ, ఇంగో ఈ రోజు నీ రెసిపీ చేశాను, సూపర్ పెద్దమ్మ, చాలా బాగా అయింది, నేను గుర్తు చేసుకున్నాను ఈరోజు.